ఒకప్పుడు పచ్చటి అడవిలో కుందేలు, తాబేలు స్నేహపూర్వకంగా కబుర్లు చెప్పుకుంటున్నాయి. తన వేగానికి పేరుగాంచిన కుందేలు, తాబేలు చాలా నెమ్మదిగా ఉన్నందుకు తరచుగా ఆట పట్టించేది. తాబేలు సహనం మరియు తెలివైన నవ్వి, మనకు రేసు ఎందుకు లేదు? ఎవరు వేగంగా ఉంటారో చూద్దాం. కుందేలు ఆత్మవిశ్వాసంతో పగిలిపోయి నవ్వింది, కాని అంగీకరించింది. ఇది సరదాగా ఉంటుంది. నేను సులభంగా గెలుస్తాను అని అతను చెప్పాడు. రేసు మొదలైంది. కుందేలు ముందుకు పరుగెత్తింది మరియు తాబేలు దృష్టి నుండి త్వరగా అదృశ్యమైంది. తన గెలుపు ఖాయమని భావించిన కుందేలు చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకుంది. తాబేలు చాలా నెమ్మదిగా ఉంది. నాకు నిద్రించడానికి చాలా సమయం ఉంది, అతను అనుకున్నాడు. ఇంతలో తాబేలు క్రమంగా మరియు పట్టుదలతో ఒక సమయంలో ఒక అడుగు. అతను ఎప్పుడూ ఆగలేదు లేదా వెనక్కి తిరిగి చూడలేదు. కుందేలు గాఢంగా నిద్రిస్తుండగా తాబేలు అతనిని గమనించకుండా దాటేసింది. చివరకు మేల్కొన్న కుందేలు ముగింపు రేఖకు సమీపంలో ఉన్న తాబేలును చూసి ఆశ్చర్యపోయింది. కుందేలు ఆ రోజు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్చుకుంది. అతి విశ్వాసం మరియు అజాగ్రత్త వైఫల్యానికి దారితీస్తుంది. అయితే పట్టుదల మరియు సంకల్పం విజయాన్ని సాధించగలవు. అంతే, వేగం కంటే ఓర్పు, కృషి ముఖ్యమని నిరూపించిన వినయపూర్వకమైన తాబేలు కోసం అటవీ జంతువులు హర్షం వ్యక్తం చేశాయి.